హాయ్ అండి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఈ సందేశం ద్వారా మన బాబా గారు మనందరికీ ఏం తెలియజేస్తున్నారంటే, తల్లి, ఈ రోజు వరకు నీవు ఎదుర్కొన్న కష్టాలన్నీ నీ బలాన్ని పెంచేందుకే. ఇకపై నీ జీవితంలో కలతలు తగ్గి నీ నమ్మకానికి తగిన ఫలితం తప్పకుండా వస్తుంది. ఓర్పుతో, విశ్వాసంతో ముందుకు సాగు. నీ ప్రతి అడుగున నా ఆశీర్వాదం ఉంటుంది. ఇది సత్యం. ఎల్లప్పుడూ బాధగా కూర్చోకు. నీకంటూ ఒక జీవితం ఉంది. దేవుడు ప్రసాదించిన జీవితంలో సుఖాలు దుఃఖాలు అన్నీ ఉంటాయి. అవి పక్కకు పెట్టి ముందుకు సాగడమే జీవిత లక్ష్యం. ఎల్లప్పుడూ నిరాశగా ఉండకు తల్లి. ఏది జరిగినా మన మంచికే అనుకో. అప్పుడు జీవితంలో ఏం జరిగినా సర్వసాధారణం అనిపిస్తుంది. అంతేకాకుండా నీ కోరికలు నెరవేరట్లేదని బాధపడకు. నువ్వు చెప్పిన మాటలన్నీ నేను వింటున్నాను. త్వరలో నువ్వు అనుకున్నవన్నీ జరుగుతాయి. అంతా మంచి జరుగుతుంది. శ్రద్ధ సబూరితో ఉండు. జీవితంలో శ్రద్ధ సబూరి అనేది ఉండాలి. నమ్మకం, ఓపిక లేకపోతే మనం ఏది సాధి సాధించలేం తల్లి. విజయం అనేది దానికదే వస్తుంది. ముందు ప్రయత్నం చెయ్యమ్మా. ఏ ప్రయత్నం చేయకుండా నేను ఓడిపోతానని ఎలా అనుకుంటావు? ముందైతే ఒక అడుగు ముందుకెయ్యి. ఓటమి గురించి, విజయం గురించి తర్వాత ఆలోచిద్దిగాని. నేను నీకోసమే ఇక్కడ పనిచేస్తున్నాను. నువ్వు భయపడకు. నీ హృదయ నివాసంలో నేను ఉన్నాను. నీ ఇంట్లో ఫోటోలో నేనున్నాను. నువ్వు చూడాలే కానీ నేను ఎక్కడైనా ఉంటాను తల్లి. తోడుగా ఉంటాను నీకు. నీ కుటుంబానికి ఎటువంటి హాని జరగదు. నీకంతా మంచి జరుగుతుంది. నా ప్రియమైన బిడ్డవు నువ్వు. నీకు ఇలాగా చోటు చేస్తానమ్మా. నీ కోరికలు త్వరలోనే తీరబోతున్నాయి. శ్రద్ధ సబూరితో ఉండు. అంతా మంచి జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. omsairam. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే babamata యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. మరిన్ని సందేశాలు మీ ముందుకు వస్తాయి.